బాగుంది నీ డ్రెస్సు. అదిగో ఆ మమ్మీ డాడీ అని ఉంది దాని మీద. అక్క దాని మీద ఏముంది? ఏమన్నా ఉందా? ఏం లేదు. అదిగో mom dad, I love mom dad అని ఉంది. గుడ్ మెసేజ్ ఉంది. ఇంకా దాని మీద నేమ్స్ లేవు, నేమ్స్ లేవు.
అమ్మ డాడీ, అమ్మ డాడీ,
అమ్మ జాజి ఉందా? అమ్మ జాజి ఉందా?
అమ్మ డాడీ ఉంది దాని మీద కదా.
అమ్మ డాడీ, అమ్మ డాడీ.
అమ్మ జాజియా? ఏది అమ్మ జాజి? ఏడుంది? ఏడ కింద పెట్టు.
ఇదిగో అమ్మ,
అదమ్మా ఆ జాజి ఏది?
ఇదిగో
ఆ జాజియా?
అక్క దాని మీద లేదు కదా.
ఇది బాగాలేదు, మాకు బాగుంది.
ఏది? నీది బాగుందా? ఇద్దరు పిలకలు బాగుంది. పిలకలు నీ పిలకలు.
నేను పెట్టకపోతే బాయ్.
వద్దులే వద్దులే నాన్న నీకు. ఇట్రా ఇట్రా ఇట్రా, నీతో మాట్లాడాలి ఇట్రా. దీప్ తల్లి, దీప్ తల్లి.
పిలకేది నీది? అదే నీ పిలక భలే ఉంది. ఎంతకు నీకు ఒకసారి ఏ చూపించు, చూపించు ఒకసారి. ఊరి ఎంత బాగుంది నీ పిలక.
బాగుంది.
జుట్టు అసలు ఎంత రందో జుట్టు అంటే.
పిలక లేదు, అంత బాగుంది నీ పిలక. పెట్టుకోమని చూద్దాం.
నిన్ను కొట్ట కాయ తీసుకోకు.
వద్దులే, కొట్టొద్దులే పాప, నాన్న కదా, కొట్టకూడదు. అక్క కంటే నీదే బాగుంది.
ఏది నీ పిలక పెట్టుకో ఒకసారి చూద్దాం.
నీది బ్లాక్ కలర్ బాగుంది, పిలక బాగుంది.
నిన్ను
ఏది నీ పిల్లకి చూపించు.
ఎక్కడికి తల్లి? ఏందంట?
ఎంటికలు మందం లేవు వాడ కటింగ్ చేయించాలి కానీ.
మంట పుట్టిద్దే హెయిరు.
పట్టదు
ఎందుకు
పట్టదు.
ఎందుకు పుట్టిద్ది? ఇక్కడ క్లిప్స్ పెడితే లాగేసి నొప్పి పుట్టిద్ది. ఎందుకు అంత బాధ?
ఎందుకు పద
జుట్టు వచ్చిందాక ఆగొచ్చుగా,
పూలంటే ఇష్టం.
జుట్టు వచ్చిందాక ఆగొచ్చుగా, ఎందుకు అంత బాధ? ఆగవా?
వాళ్ళ మాట
ఉమ్మంటావా?
ఊడిపోతుంది.
దానికి అలా కాదంటే లాంగ్గా పెట్టాలంట.
లాంగ్ అని పెట్టేది అది పెట్టాలి, అన్నక పెట్టాలి, అన్నక
అట్ట పెట్టాలంట. అలా కాదంటమ్మా, లాంగ్గా పెట్టాలంట.
పొడుగ్గా ఉన్నాయమ్మా పెంచుకోదు.
పక్కన పెట్టు.
పెడుతున్నా.
దీపు డాన్స్ చేస్తున్నావా?
జడ ఊడిపోయిద్దమ్మా. ఎవరు పెట్టారు అది?
అక్క పెట్టింది.
అక్క పెట్టిందా? నువ్వు పెట్టమన్నావా? పెట్టమన్నావు కదా.
అక్క ప్యాన్ ఉంది.
సరే, అట్లే నాన్న పిల్లేసి వచ్చేసి.
ఇంటికి వెళ్దామా?
అట్లే నాన్న పిల్లి వచ్చేసి.
మరి పా, మరి పా, పా వెళ్దాం పా.
ఇగో.
ఏంది ఇల్లా నీది?
ఇటు ఇటు ఇటు. అమ్మో, లే లే, పైకి లే, మళ్ళీ పైకి లే.
పడుకో మరి.